Hello friends, welcome to our channel. ఈరోజు నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్లో కానీ స్నాక్స్లో కానీ ఇవ్వండి, మీ పిల్లలకి 100% నచ్చుతుంది దీని టేస్ట్. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లో 100 ml water boil చేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు సేమియానైతే అందులో వెయ్యాలి. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ బౌల్ని 5 మినిట్స్ పాటు పక్కనైతే పెట్టేయాలి. ఈలోపు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కాగి వచ్చినాక చిటికెడు జీలకర్ర వేసి చిటపటలాడినాక 2 వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. 4 కరివేపాకు ఆకులు వేయాలి. అండ్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇదంతా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న దాంట్లో ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న సేమియాని వాటర్ అంతా తీసేసి చిన్నగా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒక గ్లాసు పాలు, చిన్న గ్లాసు పాలను మాత్రం వేసుకోవాలి. పాలు వేసినాక చిటికెడు పసుపు అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 1 ఇయర్ అబోవ్ బేబీస్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సేమియా ఉప్మా అయితే రెడీ. దీన్ని వేడి వేడిగా గిన్నెలోకి సర్వ్ చేసుకొని మీ చిన్నారులకైతే పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. Bye bye.